నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ లో సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. ఇందులో భాగంగా ప్రజలు ప్రజావాణికి అధిక సంఖ్యలో రావడం జరిగింది. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
RTO office వాళ్ళకి మాట్లాడు. లాస్ట్ టైం ఈయన వచ్చాడు. వన్ వీక్ అయినా కూడా పెండింగ్ అక్కడే కనిపిస్తుంది. ఆర్టీఓ మళ్ళీ వచ్చి
మళ్ళీ రికార్డ్ ప్రకారం ఎట్లా ఇస్తారు? వీళ్ళని ఏ ప్రూఫ్ ఎట్లా ఇస్తారు? ఏ ప్రూఫ్ ఆయన కొడుకు కాదు కదా.
ఏది ఒక్క నిమిషం.
గుడి నిర్మాణం. దాని తర్వాత.